పాపం కుక్కలు గిక్కలు రాకుంటే బాగుండు. అదే కదా నాకు బాధగా ఉంది, కుక్కలు ఆడొచ్చేస్తాయని. రావడం అది అదే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వెరైటీగా అడవి, మన మామూలుగా ఇళ్లలో పిల్లి కాకుండా అడవిలో ఉంటాయి కదా పెద్ద పిల్లులు, అదే జంగుపోతులు అంటారు వాటిని. ఇళ్ళ దగ్గరకు వచ్చి కోళ్ళు అవన్నీ ఎత్తుకుని వెళ్ళిపోతుంటాయి చూడు. ఆ పిల్లి పిల్లలు ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను రండి. రేరుగా కనిపిస్తాయి ఈ పిల్లులు. అరికంప అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. తీయాలని ట్రై చేశాను, చేతులకంతా ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి, అందువల్ల తీయలేకపోయాను సరిగా. మిడిల్లో కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ లోపల ఉన్నాయి. తీయలేకపోతున్నాం పరికంప కదా. ఇవే జంగల్ క్యాట్స్ అంటారు వీటిని, అడవి పిల్లులు ఇవి, జంగుభోతు అని కూడా అంటారు వీటిని. గోర్లు చూడండి, పులి పంజా ఉన్నట్టు ఉంటుంది సేమ్, పులి పంజా అనేది సేమ్ ఎట్లున్నదంటే పులికి ఉన్నట్టు ఉంటాయి గోర్లు కూడా. చాలా ముద్దుగా ఉన్నాయి. చూపించావా చూడండి.
వచ్చేసినాయి ఇప్పుడు బయటికి. పాపం కుక్కలు గిక్కలు రాకుంటే బాగుండు. అదే కదా నాకు బాధగా ఉంది, కుక్కలు ఆడొచ్చేస్తాయని. రావడం అది అదే తినేసి ఉంటుంది. సరేనైతే ఇప్పుడే వచ్చిన. సరే ఉంటా.
పాప ముళ్ళల్లో బాగా ఇరకపోయి ఉన్నాయి. ఫైనల్గా అయితే నాలుగు పిల్లి పిల్లలు ఉన్నాయి.
చూడు వంజ, నాలుగు పిల్లలు, నాలుగు పిల్లలు ఉచ్చులతో లాగాయినా కంప తీయలే, ఏం తీయలే.
మా బామ్మర్ది వచ్చి బయట తీశాడు వాటిని. పాపం వాళ్ళ అమ్మ ఉందో లేదో కూడా తెలియడం లేదు.
ఒకదాన్ని లాక్కున్నాడు పెట్టి పెట్టుకుంటే అన్ని దాన్ని చూసి వచ్చేసినాయి బయటికి.
పాలు అయితే పోసాం, పాలు కూడా తాగలేదు. సేమ్ ప్లేస్లో మళ్ళీ వదిలేసాము.
నాలుగు మొత్తం ఇవి ఎట్టున్నాయో.
వాళ్ళ అమ్మ ఉంటే బాగున్ను అనిపిస్తుంది. ఈ పిల్లి పిల్లలు సేమ్ పులి పిల్లలు ఎలా ఉన్నాయి సేమ్ అదే మరి ఉన్నాయి. నేను కానీ ఫస్ట్ టైం చూడడం వీటిని. పాపం వాళ్ళ అమ్మ వచ్చి నైట్ కన్నా పాలిస్తే బాగున్ను. నేను పొలంలో పనిచేస్తా ఉన్నాను, మార్నింగ్ నుంచి అరుస్తూ ఉన్నాయి, ఏదో పట్టించుకోకుండా నేను కూడా తిరుక్కుంటా ఉన్నాను. మళ్ళీ ఏంద్ర అరుస్తున్నాను అని చూశాను, దగ్గర వెళ్ళి చూస్తే ఇవి ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.